ఒక ఇంట్లో రమణమ్మ అనే అత్తగారు కొడుకు సంజయ్, కోడలు సత్యతో కలిసి ఉండేది. అత్తగారికి కోడలపై చాలా అనుమానం. ఎప్పుడైనా సరే తనకు తెలియకుండా ఏదో ఒకటి వండుకు తినేస్తుంది అని తను వంటగదిలో ఉన్నంతసేపు అక్కడే తచ్చాడుతూ ఉండేది. ఒకరోజు పక్కింటి సంధ్య వస్తే సత్య,
ఏంటి సంధ్య, ఈ మధ్యన మా ఇంటికి రావడం మానేశావు? కొత్త రకాలైన వంటకాలు ఏమన్నా ఉంటే చెప్పు, నేను కూడా చేసి మా అత్తగారికి మా ఆయనకి పెడతాను
అని చెప్పింది. దానికి సంధ్య, నిన్నే దోశలు వేశాను, చక్కగా కారపొడితో ఆ పుల్లటి దోశలు తింటుంటే చాలా రుచిగా ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళందరూ అస్సలు వదిలిపెట్టలేదు, నువ్వు కూడా చేసుకుని తిను అని చెప్పింది సంధ్య. దానికి స్వాతి,
అబ్బా, నువ్వు చెప్తే ఇప్పుడే నోరు ఊరిపోతుంది సంధ్య, వెంటనే చేసుకుని నేను కూడా తినేస్తాను
అని చెప్పింది స్వాతి. ఇక సంధ్య తన ఇంటికి తను బయలుదేరింది. ఇక సత్య దోశలు వేసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. వెంటనే మిక్సీలో దోశల పిండి, కారపొడి ఆడుకుని రెడీగా పెట్టుకుంది. దోశలు వేసే సమయానికి సుయ్యమని సౌండ్ రావడంతో అక్కడికి అత్తగారు వచ్చేసింది. అక్కడికొచ్చిన అత్తగారు,
ఏంటే దోశలు వేసుకుంటున్నావా? దోశలు కావాల్సి వచ్చాయా నీకు? పో పో, ముందు బయటికి పో అని
సత్యను గెంటేసింది. ఇక అత్తగారు పిండి మొత్తాన్ని దోశలుగా వేసేసుకుంది. సత్య దూరంగా చూస్తూ అలాగే నిలబడి ఉంది. ఇక వేసుకున్న దోశలన్నీ కారపొడితో చక్కగా కూర్చుని అత్తగారు తింటూ ఉంటే చాలా బాధపడుతూ సత్య ఎప్పుడూ ఇలాగే చేస్తుంది అని ఒక ఉపాయం ఆలోచించుకుంది సత్య. ఆ ఐడియా ప్రకారం చెయ్యాలని నిర్ణయించుకుంది. తర్వాత రోజు పెనం బాగా కాలనిచ్చి కొంచెం నీళ్లు జల్లడం మొదలుపెట్టింది. దాంతో సుయ్యని శబ్దం రాగానే అత్తగారు అక్కడికొచ్చి,
ఏంటే దోశలు వేసుకుంటున్నావా మళ్ళీ
అంటూ అడగడం మొదలుపెట్టింది. దానికి సత్య,
లేదత్తయ్య, దోశలు ఎక్కడ వేసుకుంటున్నాను, పెనం కాలిందో లేదో నీళ్లు జల్లి చూస్తున్నానంతే
అని చెప్పడంతో అత్తగారు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరోసారి కూడా పెనంపై నీళ్లు జల్లుతూ ఉంటే సుయ్యమని శబ్దం రావడంతో మళ్ళీ అత్తగారు అక్కడికి వచ్చింది. ఏమిటే దోశలు వేసుకుంటున్నావా ఏంటి అని మళ్ళీ అడగడం మొదలుపెట్టింది. దానికి సత్య,
నేను దోశలు ఎక్కడ వేసుకుంటున్నాను అత్తయ్య, పెనం కాలిందో లేదో నీళ్లు వేసి జల్లుతున్నానంతే
అని చెప్పడంతో ఇక అత్తగారు అక్కడి నుంచి హాల్లోకి వెళ్ళిపోయింది. ఇక ఈసారి సత్య చక్కగా దోశలు వేసుకోవడం మొదలుపెట్టింది. మళ్ళీ సౌండ్ రాగానే అత్తగారు,
ఏంటి ఇది దోశలు గాని వేసుకుంటుందా ఏంటి? లేదులే, నేనంటే భయమే, నాకు చెప్పకుండా దోశలు వేసుకునేంత సీనేమీ లేదు. పెనం కాలిందో లేదో నీళ్లు చల్లుతూ కూర్చున్నట్టుంది. సర్లే, దాని సంగతి మనకెందుకులే
అని రిలాక్స్ అయిపోయింది అత్తగారు.
ఇక సత్య చక్కగా తాను వేసుకున్న దోశలు కారపొడి తన బెడ్రూమ్లోకి తెచ్చుకుని హాయిగా ప్రశాంతంగా ఆశ తీరగా తినేసింది. ఇలా అత్తగారి ప్లాన్ని తన తెలివితేటలతో తిప్పికొట్టి తను అనుకున్నది సాధించుకుంది.